అడవిలో చల్లని గాలులు మొదలయ్యాయి. అన్ని పక్షులు వర్షాకాలం కోసం ఆహారం సేకరిస్తున్నాయి.
ఇంకా వర్షం పడటానికి కొన్ని రోజులు మిగిలి ఉన్నాయి. నేను అయితే ఆహారం సేకరించుకున్నాను. నేను నా కోసం ఒక పక్కా గూడు కట్టుకోకపోతే ఎలా? అవును, ఇదే మంచిది. లేకపోతే చలిలో నేను ఈ చిన్న గూడులో ఉండలేను.
అప్పుడు ప్రతిరోజు రేణు పిచ్చుక ఎండిపోయిన కర్రలు, ఎండిన గడ్డి సేకరించడం ప్రారంభించింది.
చిచ్చు, వర్షాకాలం కొద్ది రోజుల్లోనే రాబోతుంది. అడవిలోని అన్ని పక్షులు తమ కోసం ఆహారం సేకరిస్తున్నాయి. నువ్వు మాత్రం ఎప్పుడు చూడు గూడులోనే నిద్రపోతుంటావు. ఈరోజు నువ్వు ఎక్కడి నుంచి అయినా ఆహారం వెతికి తీసుకొని రావాలి. లేకపోతే నేను నిన్ను ఇంట్లోకి రానివ్వను.
చిచ్చుకాకి ఆహారం కోసం మొత్తం అడవంతా తిరుగుతుంది. చిచ్చుకాకి ఎక్కడా ఆహారం కనిపించదు. అతను పిచ్చుక గూడు దగ్గరికి వస్తాడు. కానీ పిచ్చుక అక్కడ లేదు. పొడికట్టెలు సేకరించడానికి వెళ్ళింది.
అబ్బా, రేణు పిచ్చుక చాలా భోజనం సేకరించుకుంది. ఇప్పుడు నేను అడవి మొత్తం తిరిగి భోజనం వెతకాల్సిన అవసరం లేదు. ఈ భోజనాన్ని ఎలాగైనా దొంగలిస్తే ఈ వర్షాకాలం మొత్తం హాయిగా కూర్చొని తినొచ్చు.
అలా అనుకొని ఆ దుష్ట చిచ్చుకాకి పిచ్చుక యొక్క ఆహారాన్ని దొంగిలించుకొని తీసుకుపోతాడు మరియు సుఖంగా తినడం మొదలు పెడతాడు. పిచ్చుక తన గూడులోకి రాంగానే తన నిల్వ చేసిన ఆహారం తనకి కనిపియ్యదు.
అయ్యో దేవుడా, ఎంత కష్టపడి నేను ఆహారం వెతికి దాచుకున్నాను. ఇప్పుడు నా వద్ద ఆహారం వెతికే సమయమే లేదు. ముందు నేను నా కోసం ఒక పక్కా గూడు కట్టుకుంటాను.
ఆ తరువాత మరుసటి రోజు నుండి వర్షం మొదలయ్యే ముందు రేణు పిచ్చుక తన కోసం ఒక బలమైన గూడు కట్టడం ప్రారంభిస్తుంది. రెండవ రోజు రేణు నిద్రలేచి చూసేటప్పుడు వర్షం పడుతుంది.
బయట అయితే వర్షం కురుస్తోంది. నా వద్ద తినడానికి ఆహారమే లేదు. ఇప్పుడు నేను ఏమి తినాలి? సరే, ఈ రోజుకి ఏదోలా ఆకలిగా ఉంటాను.
కానీ రెండవ రోజు కూడా వర్షం తగ్గలేదు. ఎన్నో రోజుల పాటు నిరంతరం భీకర వర్షం కురుస్తూనే ఉంది.
ఇప్పుడు నేను ఏమి చెయ్యాలి? చలి మరింత పెరుగుతోంది. ఇంత వర్షంలో నా కోసం ఆహారం వెతకడం కష్టమవుతుంది.
తరువాత ఆమె చిచ్చుకాకి దగ్గరకు ఆహారం అడగడానికి వెళ్తుంది.
చిచ్చు అన్నయ్యా, చిచ్చు అన్నయ్యా, త్వరగా తలుపు తెరవండి.
రేణు, త్వరగా చెప్పు, నువ్వు ఇక్కడ ఎందుకు వచ్చావు? బయట ఎంతగా వర్షం పడుతున్నదో చూస్తున్నావు కదా.
చిచ్చు అన్నయ్య, నా ఆహారం దొంగిలించబడింది. నేను 2 రోజులుగా ఆకలిగా ఉన్నాను. నాకు తినడానికి కొన్ని గింజలు ఇవ్వండి.
అబ్బా చిన్న పిచ్చుక, నేను నీకు భోజనం ఇస్తే నేను నా పిల్లలు ఏం తినాలి? వాళ్ళు కూడా ఆకలిగా ఉండాలా ఏంటి? దయచేసి నువ్వు ఇక్కడ నుండి వెళ్ళిపో. నేను నీకు ఏమీ ఇవ్వలేను. ఇంకోసారి ఇక్కడికి వచ్చావు అనుకో, మామూలుగా ఉండదు.
చిచ్చుకాకి రేణు పిచ్చుకను తన ఇల్లు నుండి తరిమేస్తాడు. తరువాత రేణు రాజు పావురమింటికి వెళ్తుంది.
ఏమైంది రేణు? ఇంత వర్షంలో నువ్వు ఇల్లు వదిలి ఎందుకు బయటకు వచ్చావు? నీకోసం నువ్వు అన్నం కూడబెట్టుకున్నావు కదా, ఒక బలమైన గూడు కూడా కట్టుకున్నావు కదా.
పావురం అన్నయ్యా, నా ఆహారం దొంగిలించబడింది. ఇప్పుడు నా దగ్గర ఏమీ లేదు. అందుకే నేను మీ దగ్గర ఆహారం అడగడానికి వచ్చాను.
ఏమీ కాదు రేణు, నా దగ్గర చాలానే ఆహారం ఉంది. నువ్వు నీతో కొంచెం ఆహారం తీసుకుపో.
మీకు చాలా చాలా ధన్యవాదాలు పావురం అన్నయ్యా.
రేణు పిచ్చుక ఇంటికి వచ్చి తిండి బాగా తిని తన గూడులో సుఖంగా నిద్రపోతుంది. కొన్ని రోజుల తరువాత అడవిలో వర్షం ఆగకపోవడంతో దాని కారణంగా చిచ్చుకాకి గూడు మరియు రాజు పావురం ఇల్లు ఆ వర్షంలో నిలువలేకపడి పోతాయి.
ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్దాము ఇంత వర్షంలో? ఇంత వర్షంలో ఇలాగే ఇక్కడ ఉంటే మేము తడిచి తడిచి ఆరోగ్యం పాడైపోతుంది.
రేణు తనకోసం గట్టి గూడు కట్టుకుంది. ఇంత గాలులలో రేణు ఇల్లు మాత్రమే మిగిలింది. చిచ్చు, మనమంతా మనకోసం ఒక బలమైన ఇల్లు కట్టుకునే వరకు, అప్పటి వరకు మనమంతా రేణు గూడులో ఉందాము.
కానీ రాజు పావురం, నేను రేణుకో భోజనం ఇవ్వలేదు. ఇప్పుడు రేణు నన్ను మరియు గౌరీని ఇంట్లోకి రాణిస్తుందో లేదో.
వారు అందరూ మాట్లాడుకుంటున్నప్పుడు రేణు పిచ్చుక అక్కడికి వస్తుంది.
స్నేహితులారా, మీరందరూ చింతించాల్సిన అవసరం లేదు. తుఫానులో మీ ఇళ్ళన్నీ కూలిపోయాయని తెలిసిన వెంటనే నేను మిమ్మల్ని తీసుకెళ్లడానికి ఇక్కడికి వచ్చాను. నా గూడు చాలా బలంగా ఉంది. మీరు అందరూ సుఖంగా ఉండవచ్చు.
అప్పుడు అన్ని పక్షులు రేణు ఇంటిలో ఉండడానికి వస్తాయి మరియు వర్షాకాలంలో సుఖంగా రేణు ఇంటిలో నివసించడం మొదలు పెడతాయి.
ఇప్పుడు అడవిలో ఎప్పుడైనా వర్షం మొదలవ్వచ్చు.
అందుకే అడవిలోని అన్ని పక్షులు చాలా బాధపడుతున్నాయి. ఎందుకంటే వాటి గూళ్ళు చాలా బలహీనంగా ఉన్నాయి. ఆ కారణంగా అన్ని పక్షులు ఒకే చోట చేరతాయి.
స్నేహితులారా, వర్షం ఎప్పుడన్నా మొదలవచ్చు. మనం వీలైనంత త్వరగా మన పిల్లలను తీసుకుని కొండ ప్రాంతానికి వెళ్తే సురక్షితంగా ఉండగలుగుతాం.
మరి రేణు, వర్షమే కదా, నువ్వు ఇంతగా ఎందుకు ఆందోళన పడుతున్నావు?
చిచ్చు, నిన్న నేను వాతావరణ సమాచారం గురించి ఒక పక్షితో మాట్లాడాను. ఈసారి చాలా ఎక్కువ వర్షం పడుతుందని అతను చెప్పాడు. మన గూళ్ళు చాలా బలహీనంగా ఉన్నాయి కదా, అందుకే మన కొండ ప్రాంతానికి వెళ్తే సురక్షితంగా ఉంటాం.
అయ్యో బాబోయ్, నేను, చిచ్చు ఇంతసేపు ఎగరలేం. అంతేకాదు, మనతో పాటు జగ్గు కూడా ఉన్నాడు. ఇంతసేపు ఎగిరితే మన రెక్కలకు చాలా నొప్పి వస్తుంది. నువ్వు వెళ్ళు, మేము సౌకర్యంగా గూడులోనే ఉంటాము.
రేణు, త్వరగా రా, వర్షం ఎప్పుడైనా మొదలవచ్చు. ఇక్కడే ఉంటే మనము ఇరుక్కుపోతాం.
అవును రేణు, వీలైనంత త్వరగా వెళ్దాం. ఈ వర్షంలో ఎక్కువసేపు మనం ఎగరలేము. ఇప్పుడే బయలుదేరితే అక్కడ త్వరగా చేరవచ్చు.
చిచ్చు, గౌరీ, మేము వెళ్తున్నాం. మీరు రావాలనుకుంటే కొండపైకి వచ్చేయండి.
చిచ్చుగౌరి మాత్రం రేణు ఒక్క మాట కూడా వినకుండా తమ గూళ్ళకే తిరిగి వెళ్ళిపోతారు. మరోవైపు అన్ని పక్షులు తమ పిల్లల్ని, తమ వస్తువుల్ని తీసుకొని ఆ కొండ ప్రాంతం వైపు బయలుదేరుతాయి. చిచ్చుగౌరి తమ గూళ్ళలో సుఖంగా కూర్చున్నారు. కానీ వారి గూడు చోటు చోట్ల పగిలిపోయి ఉంది.
అరే గౌరీ, బాగానే జరిగింది. మనం రానుతో వెళ్ళలేదు. వెళ్ళి ఉంటే ఈ వర్షంలో అక్కడే ఇరుక్కుపోయేవాళ్ళం. ఇప్పుడు చూడు, మనం మన గూటిలో సుఖంగా కూర్చున్నాం.
అవును చిచ్చు, మీరు సరిగ్గానే చెప్పారు. ఇప్పుడు చూడండి, మేము సులువుగా వర్షం మజా తీసుకోవచ్చు.
వాళ్ళు అలా మాట్లాడుతుండగా కొద్దిసేపటికి బోరున వర్షం మొదలవుతుంది. వర్షం వల్ల అన్ని పక్షులు ఎగరలేకపోతాయి. అప్పుడు రేణు పిచ్చుక ఇలా అంటుంది.
స్నేహితులారా, స్నేహితులారా, త్వరగా ఆ చెట్టు దగ్గరకు రండి. వర్షం పెరిగిపోయింది, ఇక మనం ఎగరలేం.
అలా అన్ని పక్షులు ఆ చెట్టు దగ్గరికి వస్తాయి. మరోవైపు వర్షం వల్ల చిచ్చుగౌరి గూడు బలంగా కదలడం మొదలవుతుంది.
అయ్యో చిచ్చు, మన గూడు కదులుతోంది. ఇప్పుడు మేము ఏమీ చేద్దాం?
అరే గౌరీ, త్వరగా జగ్గును తీసుకొని బయటికి వెళ్ళిపో. లేకపోతే ఈ గూడు ఎప్పుడైనా కూడిపోవచ్చు.
అలా వాళ్ళు జగ్గును తీసుకొని తమ గూళ్ళ నుంచి బయటకు వస్తారు.
మరోవైపు అన్ని పక్షులు రేణుపై చాలా కోపం పడతాయి.
అరే రేణు, నీ మాట విని ఈ వర్షంలో మన గూళ్ళు వదిలి ఇక్కడికి వచ్చాము. ఇప్పుడు మనం ఆ కొండ ప్రాంతానికి ఎలా వెళ్దాం? ఇంత వర్షంలో మనం ఎగరలేకపోతామేమో.
అవును రేణు, కికీకి చాలా ఆకలిగా ఉంది. ఇప్పుడు మనమేమీ చేద్దాం?
మీరు ఆందోళన పడవద్దు స్నేహితులారా, నేను ఏదో ఒకటి చేస్తాను.
వాళ్ళు అలా మాట్లాడుతుండగా వాళ్ళ చూచూ శబ్దం విని ఒక్కసారిగా ఆ చెట్టు మాట్లాడడం మొదలు పెడుతుంది.
పక్షులారా, పక్షులారా, భయపడకండి. నేను ఒక మాయా చెట్టు. మీరు భయపడవద్దు పక్షులారా. ఇంతవరకు నేను మీ మాటలు వింటున్నాను.
అయ్యో, ఈ చెట్టు మాట్లాడుతోంది. మమ్మల్ని ఏం చేయొద్దు.
మీరు చాలా ఇబ్బంది పడుతున్నట్లు కనిపిస్తున్నారు. చెప్పండి, మీకు ఏమీ కావాలో నేను తీసుకువస్తాను.
మర్రి చెట్టు, మర్రి చెట్టు గారు, మాకు ఉండడానికి ఒక పైకొక్కు మరియు కొంచెం పండ్లు కావాలి. అంతే చాలు, ఇంకేమీ అవసరం లేదు.
అంతే గదా, ఆగండి. నేను మీకు ఉండటానికి ఇల్లు మరియు తినటానికి పండ్లు ఇస్తాను. మీరు భయపడవద్దు.
అలా అనగానే అక్కడికి చెట్టు ప్రత్యక్షమవుతుంది. వెంటనే ఆ చెట్టు అంటుంది,
పక్షులారా, ఆ చెట్టులోకి వెళ్ళండి. మీకు కావలసినదంతా దొరుకుతుంది. అక్కడ ప్రశాంతంగా ఉండండి.
అన్ని పక్షులు ఆ చెట్టు లోపలికి వెళ్ళిపోతాయి. అక్కడ ప్రతి ఒక్కరూ సుఖంగా తమ తమ గూళ్ళు కట్టుకుంటారు. మరోవైపు చిచ్చుగౌరి వర్షంలో తడుస్తా తిరుగుతూ ఉంటారు.
చిచ్చు, ఇప్పుడు మేము ఎక్కడికి వెళ్తాము? ఏమీ చేస్తాము అనిపిస్తోంది. నాకు వర్షం ఇంకా బలంగా పడొచ్చు.
గౌరీ, మనము రేణు దగ్గరికి వెళ్ళిపోదాం. అప్పటికి రానుకు ఎక్కడో ఉండటానికి ఏదో దొరికిపోయి ఉంటుంది. మనము వెళ్ళి రానుని క్షమించమని అడుగుదాం.
ఇలా వాళ్ళు ఆ కొండ ప్రాంతం వైపు వెళ్ళడం మొదలు పెడతారు. దారిలో వాళ్లకు రేణు కనపడుతుంది. వెంటనే నేరుగా రేణు వద్దకు వెళ్ళి ఆమెతో అంటారు,
రేణు, మమ్మల్ని క్షమించు. నీ మాట వినలేదు. అందుకే ఇప్పుడు మనం అలా అల్లాడుతూ తిరుగుతున్నాం.
అవును రేణు, మమ్మల్ని క్షమించు.
చిచ్చు, గౌరీ, మీరు క్షమాపణ చెప్పాల్సిన అవసరం లేదు. మీరు సరైన సమయంలో సరైన చోటికి వచ్చారు.
అవును కాకులారా, మీకు ఎలాంటి ఆందోళన అవసరం లేదు. మీరు కూడా చెట్టులోకి వెళ్ళి ప్రశాంతంగా ఉండొచ్చు. మరియు మీకు తినటానికి కూడా చాలానే పండ్లు ఉన్నాయి. వెళ్ళి ప్రశాంతంగా ఉండండి.
ఇలా అన్ని పక్షులు వర్షకాలంలో ఆ చెట్టు లోపల తమ తమ గూళ్లలో ఆనందంగా జీవించడం మొదలు పెడతాయి.